శ్రావణ మాసంతో పాటు వివాహ శుభకార్యాలను పురస్కరించుకుని గుంటూరు AKR జ్యూవెలర్స్ ఆకర్షణీయమైన డిజైన్లతో అద్భుతమైన ఆఫర్లను ప్రవేశపెట్టింది. నిత్య నూతన వెరైటీలపై ఇరవై ఐదు శాతం, సిల్వర్ జ్యువెలరీపై పది శాతం తగ్గింపును ఇస్తూ వినియోగదారులకి AKR జ్యూవెలర్స్ ఆహ్వానం పలుకుతుంది.
శ్రావణ మాసం సందర్భంగా ఆకుల కోటేశ్వరరావు సన్ జ్యువెలరీ నందు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ బంగారం విఏ ఛార్జీల మీద ఇస్తున్నామండి. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.